Nagarjuna.
దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అక్కినేని ఫ్యామిలీ లైమ్ లైట్లోనే ఉంది for all ethical, moral and legal reasons. But గత మూడు రోజుల నుండి akkeneni nagarjuna గారి ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేత గురించి ట్రెండ్ నడుస్తుంది. అసలు నిజంగానే nagarjuna గారు చెరువు ఆక్రమించి కన్వెన్షన్ హాల్ కట్టారా? కట్టుంటే ఇన్ని రోజులు గవర్నమెంట్ యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఈ కన్వెన్షన్ హాల్ వల్లే హైటెక్ సిటీ రోడ్డు మీద వర్షం వస్తే నీళ్లు రోడ్డు మీద ఆగిపోతున్నాయా? ఈ వీడియోలో ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి. అండ్ దానికంటే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక విషయానికి వస్తే, hyderabad నగరం మాదాపూర్ ఏరియాలో ఉన్న ఈ చెరువు పేరు తిమ్మిడిగుంట లేక్. ఈ చెరువు ఆనుకొని ఉన్న ఈ బిల్డింగ్ పేరే ఎన్ కన్వెన్షనల్ హాల్. ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ యొక్క టోటల్ ఏరియా పది ఎకరాలు ఉంటుంది. ప్రస్తుతం దీని యొక్క భూమి వాల్యూ తొమ్మిది వందల అరవై కోట్లు. రెండు వేల పన్నెండులో ఈ కన్వెన్షన్ హాల్ నిర్మించారు. తిమ్మిడిగుంట చెరువు యొక్క టోటల్ ఏరియా ముప్పై ఎకరాలు ఉంటుంది. అండ్ చెరువుల యొక్క విస్తీర్ణాన్ని ఎఫ్టిఎల్ అంటారు. ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువు యొక్క ఎఫ్టిఎల్ ఏరియాలో ఎటువంటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయొద్దు అని ఒక రూల్ ఉంది. ఈ రూల్ని hyderabad యొక్క ఇరిగేషన్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టింది. ఈ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. సో క్లియర్గా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమే ఈ హాల్ని డెమాలిష్ చేయాలని ఆదేశించిందని క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎన్ కన్వెన్షన్ హాల్ ఎందుకు డెమాలిష్ చేశారు అంటే, ఈ హాల్ ఎఫ్టిఎల్ ఏరియా లోపల ఉంది అండ్ దాదాపు one point one two acres అంటే forty eight hundred square feet ఈ హాల్ యొక్క ఏరియా లోపల ఉంది అనే రీజన్తోనే డెమాలిష్ చేశారని hydra అధికారులు చెప్తున్నారు. హాల్ మొత్తం చెరువుని కబ్జా చేసి కట్టారంటున్నారు. ఇందులో ఎటువంటి నిజం లేదు. పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న హాల్ దాదాపు మూడు ఎకరాలు మాత్రమే ఇల్లీగల్గా కట్టారు, మిగతా ఏడు ఎకరాలు లీగల్గా కట్టారని వార్తలు చెప్తున్నాయి. అంటే దాదాపు ఒకవేళ ఈ ప్రాపర్టీ కేసు nagarjuna గారు ఓడిపోతే రెండు వందల అరవై కోట్ల నష్టం రా వచ్చే అవకాశం ఉందని అంచనా. పోలీస్ స్టాఫ్ అండ్ నిన్న రంగంలో దిగిన hydra హాల్ మొత్తాన్ని కూల్చేసింది. hydra అంటే Hyderabad disaster response and asset monitoring and protection. ఈ మ్యాప్లో చూడండి, ఈ హాల్ చెరువుకు అడ్డంగా ఉండడం వల్ల ఎక్కువగా వర్షం పడితే నీళ్లు చెరువు వరకు చేరుకోకుండా అక్కడికక్కడే ఆగిపోతాయి. ఇలా ఆగిపోవడం వల్ల అక్కడ ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్ మరియు దీనికి పక్కనే ఉన్న అయ్యప్ప సొసైటీ మొత్తం వర్షపు నీరుతో నిండిపోతుందని అధికారులు అంటున్నారు. ఒకవేళ nagarjuna గారు హాల్ని కూల్చి వేయలేదు అంటే రేపు ఎక్కువగా వర్షం వస్తే హండ్రెడ్ ఫీట్ రోడ్ మరియు అయ్యప్ప కాలనీ మొత్తం నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉందని hydra చెప్తుంది. ఈ కన్వెన్షన్ హాల్ బఫర్ జోన్లో ఉందని రెండు వేల పద్నాలుగులో nagarjuna గారికి నోటీసులు అందాయని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. కానీ nagarjuna గారి టీం రెండు వేల పదహారులో హైకోర్టును ఆశ్రయించింది. కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, రూల్ ప్రకారం ప్రాసెస్ను ఫాలో అవ్వాలి, ఒకవేళ ఈ హాల్ అనేది ఎఫ్టిఎల్ జోన్లో ఉంటే డెమాలిష్ చేయాల్సిందే అని కోర్టు తీర్పిచ్చింది.
దీనికి రెస్పాన్స్గా nagarjuna గారి టీం మళ్ళీ రెండు వేల పదిహేడులో ఈ ప్రాపర్టీని డెమాలిష్ చేయొద్దు అని మియాపూర్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిని ఆశ్రయించినట్టు తెలుస్తుంది. అండ్ ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇకపోగా nagarjuna గారి లీగల్ టీం రెగ్యులరైజేషన్ స్కీమ్ ద్వారా ఈ ప్రాపర్టీని లీగలైజ్ చేయాలని ప్రయత్నించారని, అంటే అక్రమంగా ఉన్న ప్రాపర్టీని సక్రమంగా చేయాలని ట్రై చేశారు అని hydra అధికారులు చెప్తున్నారు. కానీ వీళ్లు పెట్టుకున్న అప్లికేషన్ని ఈ రెగ్యులరైజేషన్ టీం సభ్యులు రిజెక్ట్ చేశారని కూడా మనకు తెలుస్తుంది. ఈ అలిగేషన్స్కి స్పందిస్తూ nagarjuna గారు ఎన్ కన్వెన్షన్కి సంబంధించి వస్తున్న వార్తవాల్లో ఎటువంటి నిజం లేదని, కన్వెన్షన్ నిర్మించబడిన భూమి పట్టా డాక్యుమెంటెడ్ భూమి అని, ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించి కట్టలేదని, తుమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని, special code A P land grabbing act ఒక ఆర్డర్ కూడా ఇచ్చిందని ట్వీట్ చేశారు. మీరు ఎప్పుడైనా ఎన్ కన్వెన్షనల్ హాల్లో పార్టీకి అటెండ్ అయ్యారా? ఆర్ పార్టీ చేసుకున్నారా? ఆర్ హైటెక్ సిటీ రోడ్లో వెళ్తున్నప్పుడు ఎన్ కన్వెన్షన్ హాల్ని చూసారా? కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.